హాయ్, హలో, నమస్తే, welcome back to Srilatha vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా ఈరోజైతే టిఫిన్కి ఇడ్లీ పిండే ఉంటే బోండాలు వేద్దాంలే అని అనుకున్నాను అనమాట. సో ఈయన వచ్చాక స్టార్ట్ చేద్దాంలే అని అయితే రిలాక్స్ అవుతున్నాయి. ఇంకా ఈయన వచ్చాక చేయాలి. అండ్ కర్రీ కూడా పెద్దగా పని అయితే ఏం లేదు, ఎందుకంటే ఇవాళ ఆదివారం కదా తీసుకుపోరు, ఇంక నేను తినేటప్పుడు వండుకోవచ్చులే అన్నట్టుగా ఇంకా అట్లా ఉన్నాను. చట్నీ మాత్రం చేసి ఉంచాను, ఇంకా ఈయన వస్తే బోండాలు చేయాలి. నేను కలుపుతూ ఉండు బోండాలు ఇప్పుడే వస్తా అని చెప్పి బయట ముగ్గేసి రావటానికి పోయా. ఈలోపు ఆయన తీసి వాయ మళ్ళీ వేసిండు. ఇవన్నీ ఆయన వేసినవి, అవి చూపి, అవి నేను వేసినవి.
మరి ఏం చేయాలి? నువ్వు వచ్చిందాక నూనె కాగుతూ ఉండాలా?
పిలవచ్చు, వేసేసి మళ్ళీ వెళ్ళేదాన్ని.
ట్రై చేసా, నాకు కూడా రావాలిగా. నువ్వు
ఇది స్పిన్నర్ లాగా వచ్చిందేంటి?
స్పిన్నర్ వేసిన నేను ఒకటి కావాలని
ఇంకో 2-3 వచ్చి ఉంటే అట్లా రౌండ్లు స్పిన్నర్ అయ్యేది.
వేసిందే కాక
ఇది ఫిష్.
వేసిందే కాక దొబ్బులు.
దొబ్బులేం కాదు, చెప్తున్నా.
పొగడతలు పొగడతలు.
నేనైతే ఏదో వచ్చినట్టే వేస్తాను, నువ్వు మోడల్స్ కూడా వేసినావు అని పొగుడుతున్నా నేను.
నాకు రావు కదా, ఏదో పని కావాలని వేయటమే.
రిక్కీ గాడికి వేసేవాడిని నువ్వు. టీ పెట్టుకున్నాము, టిఫిన్ తినేసి వంటింట్లో నుండి ఆ బాక్స్ మూత తెచ్చుకొని దాన్ని దొక్కుతాడంట, దాంట్లో నుంచోవాలి ఇప్పుడు ఆయన. రుద్దు ఇంకా అదే.
భయం అయితే అరుస్తుంది తెలుసా, భయం అయితే అరుస్తుంది.
భయాన్ని కంట్రోల్ చేసుకోవటానికి.
కవర్ కంట్రోల్ కాదు, కవర్ చేయడానికి. మామూలు రైడు రే రే ఏయ్ ఏయ్.
అంత బారు జారింది, సైలెంట్ కూర్చున్నాడు ఇంకా. అయ్యా అయ్యా అయ్యా. అర్ర పడతారు రే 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 రే. అరే అబ్బాయి,
ఏయ్, ఏంటి అసలు ఏంది నీ గోల ఏంది? అసలు ఏంటి నీ గోల ఏంటి? పొద్దున్నుంచి చూస్తున్నా, ఏంది నీ గోల? ఏంది? ఆగా ఆగు. ఏయ్ ఏంటి అసలుకి? ఏంది ఆ దిండాడికి
ధైర్యం కోసం ఏదో ఒకటి ఉండాలిగా.
చెప్పు, ఎక్కడికి? ఏంటి
మమ్మీ ఉంది, ఏంటి అరుస్తున్నావు అను.
ఏంటి అసలుకి నీ గోల ఏంట్రా? నీ స్కీమ్ అసలు వెనక నుంచి వస్తాడు చిన్న కప్పు కోసం.
వచ్చాడు వచ్చాడు వచ్చాడు
వాడు వచ్చినప్పుడు
వచ్చాడు.
ఎందుకది? ఎందుకు? ఏంటి?
ఏం కావాలి నీకు? ఆ? ఎందుకు అంత గట్టిగా? ఎందుకు అంత గట్టిగా? గట్టిగా ఎందుకు అంత గట్టిగా? ఆ? హైఫై కొట్టు. ఇగో హైఫై రిక్కి, హైఫై హైఫై కొట్టేళ్ళు. ఇట్రా.
అలిగిండు నీ మీద అరిసోగా కదమ్మా,
ఇట్రా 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 అమ్మా. ఓ, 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 ఓ.
భరతనాట్యం చేస్తాడు.
ఇట్రా ఇట్రా ఇట్రా. దాయ్ దాయ్ నువ్వు దాయ్ దాయ్.
ఇంకా నా పని అయితే అయిపోయింది. రిక్కీ కూడా నిద్రపోయాడు. ఇంక ఇప్పుడైతే వంట స్టార్ట్ చేయాలి. ఏదన్నా అంటే వంకాయలు ఉన్నాయి, ఫ్రై చేసేసుకొని చారు పెట్టేసుకొని అన్నం వండుకుందాము అనుకున్నాను. సో ఇంక ఇప్పుడైతే స్టార్ట్ చేస్తాను. వాళ్ళు వేసేలోపు అయిపోతే పని అయిపోయింది అని చెప్పి, ఎందుకంటే మళ్ళీ వాళ్ళు లెగిస్తే ఇంక చెప్పాను కదా తోకలాగా మన దగ్గర ఉన్న వెనకాలే తిరుగుతూ ఉంటాడు. ఇంకా లంచ్కి అయితే వంకాయ ఫ్రై చేసి వడియాలు వేపాను, అంటే చిప్స్ వేపి చారు పెట్టాను. ఇంక వాళ్ళు వేసే ముందు అన్నం పెడితే అన్నం తినేయచ్చు. మామూలుగా అయితే ఎగ్స్ తప్పించుకొని ఎగ్తో కర్రీ కానీ ఫ్రై కానీ ఏదో ఒకటి చేసుకుందాం అనుకున్నాలే, కానీ ఏంటంటే సాయంత్రానికి మళ్ళీ ఎగ్ బిర్యానీ చేసుకుందాం అనుకున్నాము. సో మళ్ళీ ఎందుకులే ఈ పూట ఎగ్, మళ్ళీ సాయంత్రం ఎగ్ అన్నట్టు ఇంకా ఇప్పుడైతే వద్దులే అనుకొని ఇవి చేసుకున్నాను అనమాట ఫ్రై. ఇంకా ఆయన వచ్చేటప్పుడు ఎగ్స్ తెస్తా అన్నారు. ఇంకా ఎగ్స్ తెస్తే ఇంక అప్పుడు అది వండుకోవాలన్నమాట. బిర్యానీ అడిగారు, వారం నుండి అడుగుతున్నారు. సో చేద్దాంలే అనుకున్నా. లేచాడు రోయ్, అయిపోయింది. ఇంకా లంచ్ అయితే రైస్ విత్ వంకాయ ఫ్రై అండ్ చారు వీడికైతే తినిపించాను. ఇంకోండి ఇంకా ఆటల్లో పడ్డాడు. ఇప్పుడు నా కంచం లాగాలి ఆయన. ఎంత ఓయ్ గుద్దుతా. వీడైతే మళ్ళీ నిద్రపోయాడు. ఈయన స్టార్ట్ అవుతున్నా అని చెప్పి కూడా చాలాసేపు అయింది, ఇంకా రాలేదు. మరేంటో. వస్తే కొంచెం వాటర్ మిలాన్ ఉంది, తినేసి ఇంకేమన్నా స్నాక్ కావాలంటే చేసుకునేది, లేదంటే లేదు. వెయిటింగ్ నేనైతే ఆయన కోసం. ఏదో వర్క్ ఉందంట, ల్యాప్టాప్ ఆన్ చేయమంటే చేశా. మా ఆయనగారు అయితే కష్టపడి ఇన్ని రోజుల తర్వాత ల్యాప్టాప్ అయితే ఓపెన్ చేశారు. ఎందుకు అంటే మన జైన్ టెంపుల్ పెట్టాం కదా వ్లాగ్స్లో, అది ఫుల్గా మంచిగా వ్యూస్ అయితే వచ్చాయన్నమాట. ఒక 30K+ views అయితే వచ్చాయి.
అంటే మనం వీడియో తీసుకున్న రోజుకే ఈ రోజుకే ఉంది అది 35,000 వ్యూస్ చూపిస్తుంది ఇప్పుడే.
సో మినీ monetization దాకా వచ్చింది ఆల్రెడీ మాకు. సో ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నారు, అంటే చూపిస్తుందా లేదా ఇంకా వాచ్ టైం అనేది. ఇంకా మా వ్లాగ్స్ అన్నిట్లో ఇది ఒక మైల్ స్టోన్ అనుకోవాలి. ఎందుకంటే 35K అంటే నార్మల్ విషయం ఏం కాదు. ఎందుకంటే మేము 100 200కే మరీ అసలు రావట్లేదు రావట్లేదు అని ఫీల్ అయ్యే టైంలో ఇన్ని వ్యూస్ రావడం ఫుల్ హ్యాపీ ఉండే. సో మేము మామూలుగానే ఇంకో 2-3 నెలలు పట్టిద్దేమో మానిటైజేషన్కి అనుకున్నాము. కానీ ఈ వీడియో వల్ల కొంచెం అవును, 6 నెలలు కనీసం 6 మంత్స్ అనుకున్నాం.
5-6 నెలలు పట్టింది ఏమనుకున్నా
ఎందుకంటే ముందు 6 మంత్స్
2000 అయినాయి, ఇంకా 2000 కావాలా?
ఆల్రెడీ 2K అయింది. అదే 2000 వాచ్ టైం అయింది. ఇంకా 2000 కావాలి అనుకున్నాం. అలాంటి టైంలో ఇది మంచి క్లిక్ అయింది. ఎంతో కొంత సపోర్ట్ ఇచ్చింది అనమాట. అంటే ఒక నెల 2 నెలల భారాన్ని తగ్గించినట్టు అనిపించింది మాకైతే. ఇట్లా మిగిలినవి కూడా మంచిగా రీచ్ వచ్చుంటే ఇంకా బాగుండేదన్నమాట. ఎందుకంటే అన్నీ తిరిగి వీడియో తీసుకుందే వాటి కోసం కదా, అందరికీ చూపించినట్టు ఉంటుంది. సో ఏదో ఒకటి క్లిక్ అవ్వదా అన్నట్టే చేసాం. కానీ ఇంక ఇది ఫైనల్గా అయితే క్లిక్ అయింది. సో అంతవరకు అట్లీస్ట్ ఒకటైనా క్లిక్ అయింది అన్న హ్యాపీనెస్ అయితే ఉంది ప్రజెంట్. సో అదే చూస్తున్నారు, ఒకవేళ మినీ monetization చూపిస్తే కనుక ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం అన్నట్టు. కానీ అంటే ల్యాప్టాప్ ఈ మధ్య ఓపెన్ చేయడానికి కుదరట్లేదు కదా, కొంచెం స్లో అయిందనమాట. సో ప్రాసెస్ అయితే ఆయన చూస్తున్నారు. ఈ లోపు నేనైతే పని చేసుకుందాంలే, రిక్కీ ఎట్లానో పడుకున్నాడు కదా అని చెప్పి నేను వెళ్తున్నాను. సర్లే ఆయన చూపించి వెళ్ళాలి, ఆయన కష్టం కూడా చూపిద్దాంలే అని చెప్పి చూపిస్తున్నాను అనమాట. అయితే మొన్న మీషోలో డ్రెస్ తీసుకున్నా అని చెప్పా కదా, ఇదిగోండి ఇది డ్రెస్. ఆ 3 సెట్స్లో ఇది ఒకటి అనమాట. డ్రెస్ అయితే సూపర్ ఉంది, అంటే క్వాలిటీ కూడా బాగుంది. ఆ రోజు చూసి చెప్పాను కదా, అంటే వాష్ చేశాక మళ్ళీ క్వాలిటీ ఏమన్నా తగ్గిద్దేమో అనుకున్నాను, కానీ ఏం తగ్గలేదనమాట. నాకెందుకో ఇంకా ఒక వాష్ పడ్డాక ఇంకా బాగున్నాయి డ్రెస్సులు అనిపించింది. ఇంకా అందుకనే మా ఆయన అసలు మీషోలో కానీ ఇట్లా తీసుకోవద్దు, డైరెక్ట్గా వెళ్ళి కొనుక్కుందాము అన్నారు. ఎందుకంటే మన నేషనల్ మార్ట్కి ఇక్కడ వాల్యూ జోన్కి వెళ్ళాం కదా, బాగున్నాయి. వాల్యూ హైపర్ మార్టే కదా మళ్ళీ, వాల్యూ హైపర్ మార్ట్ జోన్ అది.
అవునవును, ఏమన్నా దగ్గొచ్చింది.
అవ్వా
నువ్వు నేషనల్ మార్ట్ అంటావు, వాల్యూ మార్ట్ హైపర్ మార్ట్ అని చెబుతావు అనుకున్నా. నేషనల్ మార్ట్ అన్నావు కానీ నేనే తప్పిన్నా.
రెండు చెప్పాను.
యాక్చువల్గా నేను అది చూసి మీషో వద్దులే క్వాలిటీ బాగోట్లే, అక్కడ తీసుకుంటున్నాగా బాగుంటున్నాయిగా, 100 ఎక్స్ట్రా ఉంటాయిలే అనుకున్నా. కానీ ఓపెన్ చేశాక ఎంత బాగుంది క్వాలిటీ.
అయితే అన్నారు. నేను అన్నాను ఏముంది ఎండాకాలం 3 నెలలు గట్టిగా వాడేది మనం తీసి పడేయచ్చు, ఈలోపు వాడు కొంచెం పెద్దగా అవుతాడు, ఎందుకు అనవసరంగా వేస్ట్ ఇప్పుడు అంత కాస్ట్లీ తీసుకున్నా అని చెప్పి నేనే వద్దని ఇంకా మీషోలో పెట్టాను అనమాట. నాకు తెలిసి ఒక 100 రూపాయలు పడిందేమో డ్రెస్ సెట్ వచ్చి, కానీ సూపర్ ఉన్నాయన్నమాట. మళ్ళీ ఇంకో సెట్ ఆర్డర్ పెట్టమన్నారు ఆయన. ఇంక నేనేమన్నానంటే పాత డ్రెస్సుల మీద షార్ట్లు ఇదివరకు వాడేదాన్ని కాదు, అవన్నీ కొత్తగా అట్లానే ఉన్నాయి, షార్ట్స్ అయితే ఉన్నాయి కదా టీ షర్ట్స్ వరకు పెడదాము అని చెప్పి మళ్ళీ షర్ట్స్ వరకు అయితే ఆర్డర్ పెట్టించాను నిన్న. ఒక 5 4 5 పెట్టించాను అనమాట. ఇంకా అవి కూడా అవి మాత్రం అమెజాన్లో పెట్టారు. ఇంకా నా మాట ఎండు ఈయన ఎందుకో ఇంకా అమెజాన్లో చూద్దాం ఇంకా బాగుంటాయి అని చెప్పి అందులో చూసారనమాట. ఇంకా అవి కనుక వస్తే చూస్తాను, క్వాలిటీ బాగుంటే కనుక అది కూడా నేనైతే
అవి కూడా అంతే రేట్ తక్కువ. అవి కూడా 4 5 టీ షర్ట్లు 390, 400.
ఐదు టీ షర్ట్లు 400 పడినట్టున్నాయి. అవి కూడా కొంచెం కాస్ట్ తక్కువే, కానీ బాగున్నాయని అయితే ఆర్డర్ పెట్టాం. మరి ఇంటికి వచ్చాక రివ్యూ చూడాలి, అంటే ఎట్లా ఉంది ఏంటి అన్నది మనం పట్టుకొని చూస్తే కానీ మనకు తెలియదు కాబట్టి. సో అవి వచ్చాక కూడా నేను చూసి మేమనైతే నాకు ఎట్లా అనిపించింది అన్నది అయితే రివ్యూ చెప్తాను.
ఎవరికైనా కావాలంటే
సో ఎవరికైనా కావాలి అంటే కనుక లింక్ అడగండి, నేను ఇస్తానన్నమాట. కమెంట్స్లో లింక్ పెడతానన్నమాట.
సైజెస్ కూడా, సైజెస్
ప్రైజెస్ సైజెస్ కూడా న్యూ బోర్న్ నుండి 10 years 8 years అట్లా ఒక్కో దానికి ఒక్కోలాగా ఉందన్నమాట.
సేమ్ క్వాలిటీ ఉన్నాయి. సైజెస్
సైజు
సేమ్ క్వాలిటీలో ఉన్నాయి సైజెస్.
సేమ్ క్వాలిటీలో ఉంటాయి సైజెస్ కూడా మరి. సో ఈ వెండర్ ఆ వెండర్ అని అయితే ఏం చూడంలే, కానీ మాకు బాగుంది.
5 rating, +5 rating, 4 అదే +4 రేటింగ్.
4 అబోవ్ రేటింగ్ చూస్తాను. బాగున్నాయి అన్నయ్య అయితే, అంటే మనకి చూడటానికి కూడా నచ్చినాయి అన్నయ్య అయితే ఆర్డర్ పెడుతున్నాను. పాస్ట్ 3 డేస్ నుండి వీడికి అవే వేస్తున్నా అనమాట. సో అందుకని చెప్దాం అనుకుంటున్నా.
ఆల్రెడీ 2 టైమ్స్ వాష్ అయింది ఇది ఒకసారి,
ఇదైతే వన్ టైమే. గ్రీన్ అయితే 2 వాషెస్ అయినాయి.
అయినా బాగుంది.
ఫస్ట్ గ్రీన్ వేసాను కదా. లాస్ట్ 3 డేస్ నుంచి వీడికి వేసాయి అయ్యా అనమాట, బాగున్నాయి. ఇంకా నైట్ వరకు ఇవి వాడుతున్నా, మార్నింగ్ రెగ్యులర్గా వాడేవి ఉన్నాయి కదా అన్నట్టు ఇవి వాడేస్తున్నా. పైగా ఏంటంటే ఊరెళ్ళే ముందు కొన్నాయి అవి ఫుల్ హ్యాండ్స్ హాఫ్ హ్యాండ్స్ కదా, ఇంకా అవి ఎందుకులే ఇట్లా స్లీవ్ లెస్ అయితే బాగుంటుంది కదా అన్నట్టు సమ్మర్కి ఇంకా ఇవి యూజ్ చేస్తున్నా. ఇంకా అవి అయితే అట్లానే ఉన్నాయి, సైజు ఎట్లానో అవి పెద్దయ్యే కదా, ఇవన్నీ చిన్నవి అయిపోతున్నాయి పైగా అనేసి ఇవి వాడేస్తున్నా. ఇంకా చిన్నవి అయినవి కూడా ఓ 10 ఏమో ఉంటే తీసి పక్కన పెట్టా. అందుకనే ముందైతే ఆర్డర్ పెట్టించాను అనమాట. మెయిన్ ఇక్కడ తల దగ్గర టైట్ అయిపోతున్నాయి కదా, మళ్ళీ అంత టైట్ అయినవి కూడా వాడకూడదని చెప్పి ఇంకా ఆర్డర్ పెట్టమంటే పెట్టారు. అవి కూడా వస్తే చెప్తాను నేను ఎట్లా ఉన్నాయి అన్నది, చూపిస్తా కూడా. గాడైతే హిందీ రైమ్స్ పెట్టా చూస్తున్నాడు. నార్మల్గా తెలుగు ఇంగ్లీష్ రైమ్సే చూపించేదాన్ని, ఈ మధ్య హిందీ కూడా అలవాటు చేస్తున్నాను అనమాట. ఎందుకు అంటే కొంచెం వాడికి కూడా ఇప్పుడు వెంటనే వినంగానే అర్థం చేసుకునే శక్తి చిన్న ఏజ్లోనే ఉంటుంది కాబట్టి అవి కూడా చూస్తూ ఉంటే అలవాటు అవుతూ ఉంటుందిలే అన్నట్టు పెట్టాను అనమాట. ఈయనతో మా ఆయనతో కూడా చెప్తూ ఉన్నాను, నువ్వు వాడితో మాట్లాడేటప్పుడు చిన్న చిన్న పదాలైనా అట్లా మాట్లాడుతూ ఉండు, హిందీ అర్థమవుతుంది అని చెప్పా. ఈయన ఎందుకు అర్థమైద్ది అప్పుడే అన్నాడులే కానీ ఎందుకు అర్థం కాదు, ఇప్పుడు మనం ఏ లాంగ్వేజ్లో మాట్లాడతామో వాళ్ళకి అదే లాంగ్వేజ్ నేర్చేసుకుంటారు. సో ఇంక అందుకని నీకు ఎట్లైనా హిందీ వచ్చు కాబట్టి వాడితో హిందీతో మాట్లాడుతూ ఉన్నావు అనుకో అర్థమైద్ది, వాడు రేపటి రోజున మాట్లాడగలుగుతాడు. అట్లానే నా మీద ఏమన్నా మీరిద్దరు సీక్రెట్స్ మాట్లాడుకోవాలన్నా కూడా హాయిగా మీ ఇద్దరికి పనికొచ్చిద్ది నేర్పించు అన్నాను. మెయిన్గా ఎందుకు అంటే రేపటి ఫ్యూచర్ మొత్తం వాళ్ళకి ఇంకా అవే కదా, డిఫరెంట్ డిఫరెంట్ లాంగ్వేజెస్ అనేవి వస్తేనే ఎక్కడికి వెళ్ళినా కూడా కొంచెం మంచిగా బతకగలుగుతారు.
<coughs> ఫర్ ఎగ్జాంపుల్ మనమేమో టూర్‌కెళ్ళాము. 10 రోజులు తిరిగాము. హిందీ ఎవరికీ రాదు. మా ఆయనకి, అన్నయ్య గారికి తప్ప ఆ జాతా ఆతాలు కూడా మాకు అంతగా రావనమాట. ఏదో పైపైన విన్నదే అర్థం చేసుకోలేస్తామేమో గానీ మాట్లాడలేము. సో, అలాంటి సిట్యుయేషన్ వాళ్ళకెందుకు అన్నట్టుగా కొంచెం ఈయనకొచ్చు కాబట్టి.
నేను ఒక 1.5-2 years ఇబ్బంది పడ్డా ఇక్కడ హిందీ వాళ్ళతో.
ఆ!
నాకు అసలు హిందీ రాదు.
ఆ!
ఫస్ట్ అయితే గూగుల్లో టైప్ చేసి హిందీ ట్రాన్స్లేషన్ పెట్టుకుని హిందీలో గురించుకొని మాట్లాడేవాడిని.
ఆ! ఆ!
తర్వాత ఇంగ్లీష్లో కొంచెం కొంచెం మాట్లాడుతుంటే పక్కన ఉన్న ఎంప్లాయీస్ అనేవాళ్ళు, నీకు హిందీ రాకపోయినా ఏం కాదు, నీ తప్పులు ఏమనుకో, నువ్వు హిందీలోనే మాట్లాడు, చిన్నగా అలవాటు అయిద్ది అని చెప్పారు.
హ్మ్. ఆ! ఆ! హ్మ్.
అట్లా చిన్నగా నేను మార్చుకుని మాట్లాడు. ఇప్పుడు 4 years 5 years అవుతుంది కాబట్టి సేమ్ కంపెనీ హిందీ వాళ్ళతో 5 సంవత్సరాల నుంచి ఉంటున్నా కాబట్టి.
సో
ప్లస్ మన ఇండియాలో ఎక్కువ లాంగ్వేజ్ మాట్లాడేది హిందీ. ఏ స్టేట్ అన్నా పో హిందీ మాట్లాడతారు, ఎందుకంటే ఎక్కువ రాష్ట్రాలు ఉన్నాయి కదా హిందీ.
అవును. అవును. ఆ! హిందీ మాత్రం వచ్చు గాబట్టి మొన్న ఆ 10 రోజులైనా ఆళ్ళిద్దరితో మేమందరం ఉండగలిగాం. లేదంటే ఎవరికీ రాదంటే అన్ని రోజులు తిరగడం గూడా ఇబ్బందే. ఎందుకంటే వాళ్ళ లాంగ్వేజ్ మనకు రాదు. మన లాంగ్వేజ్ ఆళ్ళకి రాదు. అందరికీ కామన్ లాంగ్వేజ్ అంటే ఇంక హిందీ. ఆ తర్వాత ఇంగ్లీష్. ఇంగ్లీష్ గూడా ఇప్పుడు ఎవ్వరికీ రాదనమాట. మనం అనుకుంటాం గానీ ఆ!
ఇప్పుడు ఈ డ్రైవర్లు, ఆటోలోళ్ళు ఇలాంటి వాళ్ళకి హిందీ ఇంగ్లీష్ రాదు.
రాదు. సో, అందుకని కొంచెం వీళ్ళకొచ్చు గాబట్టి హ్యాపీగా తిరగగలిగాం. ఎక్కడ మాకు ఇబ్బంది రాకుండా పీస్‌ఫుల్‌గా ఎళ్ళినోళ్ళం <chuckles> ప్రశాంతంగా చూసుకొని అన్నీ వచ్చామనమాట. అలాంటి సిట్యుయేషన్ వీళ్ళు ఫేస్ చేయకూడదు కదా! అన్నట్టే నేను
ప్లస్ అవకాశం ఉంది ఇక్కడ మనకి, ఈ ఏరియా మొత్తం హిందీ ఎక్కువ.
అవును. హిందీ ఎక్కువ. ఏ స్కూలన్నా, కాలేజన్నా ఏదన్నా ఇక్కడ లొకాలిటీలో ఆ!
మనకి మన సైడ్ హిందీ మాట్లాడరు ఏపీలో.
ఇక్కడ హిందీ, తెలుగు కూడా మన ఆంధ్ర స్టైల్ తెలుగు ఉండదనమాట. తెలంగాణ స్టైలే ఉంటది. ఎందుకంటే ఇది ఇంకా బోర్డర్ కింద వచ్చేస్తుంది కదా! అంతేగా అబ్బాయి? ఇంకా
బార్డర్ కానీ ఇంకా తెలుగు వాళ్ళు ఎక్కువ ఇక్కడ. ఇంక మొత్తం ఇంక తెలంగాణ, ఇంక ఫుల్ తెలంగాణ లాగా, ఇంకా హైదరాబాద్ తెలంగాణ లాగా
ఆ! ఫుల్ తెలంగాణ. ఆ! అది. సో, అందుకని ఇంట్లో ఎట్లనో మేము ఆంధ్ర స్టైల్ మాట్లాడతాం కాబట్టి ఇది కన్ఫర్మ్ వచ్చిద్ది. స్కూల్‌కెళ్తే ఇంకా తెలంగాణ స్టైలు వచ్చిద్ది. ఇంకా హిందీ గూడా అవసరం ఉంటది అని చెప్పి ఇప్పటి నుంచే చిన్న చిన్నయన్నా నేర్పించు. నాకు ఎట్లానో రాదు కదా! వాడు ఫేస్ చెయ్యొద్దు అన్నట్టయితే చెప్తున్నా. అర్థమైద్ది. కానీ టోటల్ అర్థం కాదు. కొంచెం అర్థమైద్ది. కొంచెం అర్థం కాదు. అది హాఫ్ హాఫ్. <chuckles> అటు కాకుండా ఇటు కాకుండా గోడ మీద నిలబడడం ఎందుకు అన్నట్టుగా. యాక్చువల్లీ ఇక్కడ ఎగ్ బిర్యానీకి ప్రాసెస్ స్టార్ట్ చేసాం. మధ్యాహ్నమే చెప్పా కదా నైట్కి చేసుకుంటాం అని చెప్పి ఇంక ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసినాము. ఇప్పుడు మనం హిందీకే ఇట్లా ఆలోచిస్తున్నాం కానీ అదే పెద్ద పెద్ద వాళ్ళు అంటే కొంచెం నారా లోకేష్ ఉన్నారనుకోండి, వాళ్ళ పిల్లోడికి చైనీస్, జాపనీస్ అంటే అదర్ కంట్రీస్ లాంగ్వేజెస్ కూడా నేర్పిస్తున్నారు. మనం ఇప్పుడు వీళ్ళకి నేర్పించడానికి ఇక్కడ అట్లా ఫెసిలిటీ లేదు. అండ్ అంత ఫినాన్షియల్గా మనం ఎఫర్ట్ కూడా చేయలేము.
ఫెసిలిటీ లేదు, ఆ డబ్బులు మనం పెట్టుకోలేం.
ఎందుకంటే వాళ్ళ తిరిగే సర్కిల్ అంతా, ఇప్పుడు ఒక సీఎం మనవడు అంటే ఆ తిరిగే సర్కిల్ అంతా అట్లాంటి సర్కిలే ఉంటుంది, అంత పెద్ద స్కూళ్ళలోనే ఉంటాయి. మనకు అది అంత లేదు. ఇప్పుడు పెద్ద సినిమా హీరోస్ వాళ్ళ పిల్లల్ని కూడా అదర్ కంట్రీ లాంగ్వేజ్ ఇప్పుడు చెప్పింది లోకేష్, ఫ్యూచర్ మొత్తం వేరే కంట్రీస్ మనం మాట్లాడగలిగితే మనం జాబ్ చేస్తుంటే అక్కడ ఈజీగా ఉంటుంది.
సో అంత వద్దు.
మనం పాలిటిక్స్లో ఉంటే అక్కడ వాళ్ళతో మాట్లాడి ఈజీగా సంపాదించుకో. ఏదైనా లాంగ్వేజ్ అనేది కంపల్సరీ వస్తేనే బాగుంటుంది అని చెప్పిండు.
సో అందుకని ఒక్కటే లాంగ్వేజ్ వద్దు.
ఎందుకంటే చైనీసు, జాపనీస్లో, కొరియన్లో కూడా ఇంగ్లీష్ మాట్లాడరు, ఇంగ్లీష్ రాదు వాళ్ళకి. వాళ్ళు చైనీసు, జాపనీసు, కొరియన్ లాంగ్వేజ్ సపరేట్గా ఉంటాయి, వాళ్ళు అయ్యే మాట్లాడుకుంటారు.
అందుకనే అవన్నీ మనం నేర్పించలేం కాబట్టి బేసిక్ హిందీ అన్నా నేర్పిద్దాం అన్నట్టయితే ఆలోచనలో ఉన్నాము. ఈయనకు వచ్చు కాబట్టి నాకు బాధ లేదు. నేనే నేర్పించాలి, నేను నేర్చుకొని నేర్పించాలి అన్నట్టయితే లేదు కాబట్టి ఆయన్నైతే నేర్పించమని చెప్తున్నాం. నువ్వు మాట్లాడే ఆ 4 ముక్కలు ఆడితో హిందీలోనే మాట్లాడు అని చెప్తున్నా. తెలుగు నేను ఎట్లనో మాట్లాడుతూ వచ్చిద్ది.
అయితే కొంచెం పెద్దగా అవ్వాలి వాడు.
పెద్ద కావాలని ఏం లేదు అబ్బాయి. ఇప్పుడు ముస్లిమ్స్ పిల్లగాళ్ళు ఉన్నారు,
నీకు రెండు అట్లా కాదుగా, వాళ్ళకి తెలుగు రాదు ఫస్ట్లో, మొత్తం హిందీయే మాట్లాడుకుంటారు వాళ్ళు, తర్వాత తెలుగు నేర్చుకుంటారు.
అయినా భాషలో వచ్చేస్తుంది.
ఫస్ట్ ఇటు తెలుగు నేర్చుకొని 1.5 2 years దాటిన తర్వాత మన తెలుగు వచ్చింది అనుకున్నాక చిన్న చిన్న నేర్పియాలి.
ఇంకా అట్లా నేర్పించుకుంటూ ఉంటే వాళ్ళకే ఒక ఏజ్ కల్లా వస్తాయి అన్నమాట. ఇంకా బిర్యానీ అయితే తినేస్తున్నాము, ఫుల్ ఆకలేస్తుంది ఇప్పటికే. ఇంకా మేమైతే తినేసాము. రిక్కీ ఎప్పుడు పడుకుంటే అప్పుడు మేము పడుకోవడమే, ఎందుకంటే ఆడు ఆల్రెడీ ఇంతాక ఒక 2-2.5 గంటలు పడుకున్నాడు. ఇప్పుడు అప్పుడే పడుకోడు అనమాట. ఇంకా ఈ కాసేపు ఫోన్ గెలుక్కుంటా కూర్చుంటాను, అంటే ఏవో ఒకటి స్క్రోల్ చేస్తా కూర్చుంటాను. ఇంక ఇవాళకైతే ఇవే సంగతులు అన్నట్టు. నిన్న నేను అడిగిన పొడుపు కథ అయితే బడి కాని బడి ఏంటది అని కాదు, అందరికి నచ్చే బడి,
అందరికి ఇష్టమైన బడి, నచ్చే బడి,
అందరికీ నచ్చే బడి ఏంటది అని ఆన్సర్ వచ్చేసరికి రాబడి, అంటే ఇన్కమ్, అందరికి ఇష్టం కాబట్టి.
అందరికి ఇష్టమే అది.
ఇంకా ఈరోజుటి చిలిపి ప్రశ్న అయితే పిల్లలు ఉండని స్కూల్ ఏంటది? మళ్ళీ అడుగుతున్నా, పిల్లలు ఉండని స్కూల్ ఏంటది? ఆన్సర్ తెలిసిన వాళ్ళు కమెంట్ చేయండి, అలానే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టే ప్రీవియస్ వీడియోస్ కూడా చూసేయండి. Bye bye.